ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు హామీ ఇచ్చారు. ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఎచ్చెర్ల ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గెలిచిన ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజల పక్షాన ఉంటూ నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ఐదు ఫైళ్ళ మీద ముఖ్యమంత్రిగా కూర్చున్న వెను వెంటనే సంతకాలు పెట్టి ఈరోజు ఆయన ఇచ్చిన నమ్మకం ప్రజలకు చేరవేయాలని, మీ అందరికీ ప్రజలందరికీ నేనున్నాను అనే ఒక భరోసా కల్పించిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా, అదే సమయంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా మన జనసేన అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించే నాయకుడు ఆయన. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ తరఫున సత్యకుమార్ గారు, కేంద్రంలో ఉన్నటువంటి ముగ్గురు ఇక్కడ ఉంటే కేంద్రంలో ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో మన రాష్ట్రాన్ని మళ్ళీ చిన్నాభిన్నమైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తిగా మళ్ళీ రాష్ట్రాన్ని ఇంతకు ముందు కన్నా మంచిగా దేశంలోనే మొదటి రెండు మూడు స్థానాల్లో నెంబర్ వన్, నెంబర్ టూగా ఉండేటట్టు మన రాష్ట్రాన్ని నిలబెట్టే నాయకుడు, నమ్మకం ఉన్న మనందరికీ నమ్మకం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా అతని నాయకత్వంలో మన రాష్ట్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో మన రాష్ట్రం మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో మళ్ళీ యువత అందరికీ ఉద్యోగాలు వస్తాయి, పేదవారందరికీ కడుపు నిండా తిండి దొరుకుతుంది.